ఈ ప్రశ్నతో పోరాడడంలో సహాయం కావాలి. మీరు నిజమైన ఆనందాన్ని ఎలా కనుగొంటారు? నిజమైన సంతోషాన్ని కనుక్కోవడం ఎలా అనే విషయంలో చాలామంది నాతో ఏకీభవిస్తూ ఉంటారు. జీవితంలో సంతోషం పొందడానికి ఏదైనా వ్యక్తిని చూచి అనుకరించడం సహజమే. చాలా సంతోషం కావాలి. మంచి ఉద్యోగం, మంచి జీవిత భాగస్వామిని పొందుకుంటే, లేదా మంచి స్నేహితులు, మంచి పొరుగువారు ఉంటే అదే జీవితంలో సంతోషం అనుకుంటాం. అయితే ఇజ్రాయేలు రాజైన సొలొమోను ఈ విషయంలో నాలుగు సూక్తులు మనతో చెప్తున్నాడు. వాటిని ప్రయత్నించి చూడండి. హలో, నా పేరు డేవిడ్ జెర్మియా. భూలోకం పైన పరలోకాన్ని వెతకడం అనే అంశంపైన నేను ప్రసంగాలు చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా సొలొమోను సంతోషాన్ని వెతికే విషయంలో జీవిత పాఠాలు అనే ఈరోజు ప్రసంగంలో మనం సాధారణ సంతోషం కొరకు వెతికే మూడు స్థలాలను సొలొమోను నిష్ఫలం అని చెప్తున్నాడు. అవేంటంటే మన ఉద్యోగం, మన ఐశ్వర్యం, అలాగే మన విజ్ఞానం. ఇందులో సొలొమోను మనల్ని బుజ్జగిస్తున్నాడు అనుకోవచ్చు. ఈ ప్రసంగంలో జీవిత మలుపు అనే ఈ శీర్షికలో నాతో కలుస్తారా?
కొన్నేళ్ల క్రితం కాలమిస్ట్ జిమ్ బిషప్ ఈ విధంగా ప్రచురించారు: లాటరీ టికెట్ పొందుకున్న వాళ్ళు వాస్తవానికి వాళ్ళు అనుకున్నది పొందలేకపోయారని. వాషింగ్టన్కు చెందిన రోసా ఒక వారానికి నాలుగు వందల డాలర్లు జీవితమంతా పొందుతూనే లాటరీ కొట్టింది. కానీ ఈరోజు తన అపార్ట్మెంట్లో దాక్కుని ఉంది. తనకి భయము భీతి ఎక్కువైపోయాయని చెప్పింది. ఆమె దగ్గరగా ఉన్న వారందరికీ చెప్పేది ఏమిటంటే, ప్రజలు చాలా హీనముగా ఉన్నారు, కావాలంటే మీరు కూడా చూడండి, మీకే తెలుస్తుంది. న్యూయార్క్కి చెందిన మెకు గేట్స్ ఐరిష్ స్వాప్స్టేక్స్ అనే లాటరీ పొందుకున్నప్పుడు అతను ఎంతో సాధారణమైన ఉద్యోగం చేసేవాడు. జానీ అనే తన ఇరవై ఆరేళ్ల కుమారుడు చిన్న ఉద్యోగం చేసేవాడు. పొందుకున్న తన లాటరీని ఇద్దరు కొడుకులకి సమానంగా అతను పంచిపెట్టాడు. వారి యొక్క ధనం వారి యొక్క జీవితాన్ని మార్చేయలేదని చెప్పినప్పుడు ఎంతో విషాదం. ఒక ఏడాది అయ్యాక పిల్లలు తండ్రితో మాట్లాడడం లేదు. వారు కూడా ఒకరికి ఒకరు మాట్లాడుకోలేదు. జానీ ఖరీదైన గుర్రపందాల వెనక వెళ్ళిపోయాడు. టిమ్ ఖరీదైన ఆడవాళ్ల వెనక వెళ్ళిపోయాడు. రెండు సంవత్సరాలు గడిచేలోగా వాళ్ళందరూ కూడా వెళ్లి కోర్టులో నిలబడ్డారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఆదాయపు పన్ను కట్టలేదు అని. చివరికి తల్లి ఏమందో తెలుసా? ఇవి దెయ్యం డబ్బులు. కొడుకులిద్దరూ పచ్చి తాగుబోతులయ్యారు. అకస్మాత్తుగా డబ్బు రావాలని ప్రార్థించిన వారికి పర్యవసానం ఇలా ఉంటుంది. వారి ప్రార్థన ఆలకింపబడింది. కానీ డాలర్ వారి జీవితాలను పూర్తిగా చించిపడేసింది. ఆరవ అధ్యాయంలో గమనిస్తే సొలొమోను విరుద్ధమైన విధంగా తన వాదనను వినిపిస్తూ ఉన్నాడు. ఐశ్వర్యాన్ని సంపాదించుకోవడానికి అలాగే దాన్ని అనుభవించడానికి కారకుడు దేవుడేనని చెప్పిన సొలొమోను దేవుడు లేకుండా వాటిని పొందుతుంటే ఏం జరుగుతుందో అని కూడా చెప్పాడు. మొట్టమొదటి సూక్తిగా సొలొమోను వద్దని చెప్పుచున్నది ఇదే. మన ఐశ్వర్యం అనేది జీవితంలో పరమార్థములు కలిగించదని తేటగా చెప్పుచున్నాడు. దేవుడు మీ జీవితంలో లేకుండా జీవితానికి పరమార్థం కలగనే కలగదు. ఈ పరమార్థంలోనే ఈ జీవితార్థం దాగి ఉన్న రెండు ముఖ్యాంశాలను ఈ వాక్యంలోని ప్రథమ భాగంలో మనకు వివరించగోరుచున్నాను. ఈ అధ్యాయంలో మొదటి రెండు వచనాల్లో మనం చదవగలం. సూర్యుని కింద దురవస్థ ఒకటి నాకు కనపడెను, అది మనుష్యులకు బహు విశేషముగా కలుగుచున్నది. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. అతడు ఏమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును. దానిని అనుభవించుటకు దేవుడు వారికి శక్తిని అనుగ్రహింపడు, అన్యుడు దానిని అనుభవించును. ఇది వ్యర్థముగాను గొప్ప దురవస్థగాను కనబడుచున్నది.
సొలొమోను యొక్క ఆస్తిని మనమైతే ఆశించలేము, కానీ అతడు ఏ విధంగా ధనవంతుడయ్యాడు బహుశా అది తెలుసుకోవడం మంచిదేనేమో అనిపిస్తోంది. సొలొమోను ఇరవై ఏళ్లవాడైనప్పుడు ఒక బలిని అర్పించిన వేళలో యెహోవా దేవుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ కుర్రవాడైన సొలొమోనుతో దేవుడు, నీకేం కావాలన్నా అడుగు, నేను నీకు దయచేస్తాను, ఏవైనా కోరుకో అని చెప్పాడు. అతడు ఒక వింతైన విషయాన్ని కావాలని కోరాడు. ప్రభువా, అర్థం చేసుకునే హృదయాన్ని నాకు దయచెయ్యి, అప్పుడు ఈ గొప్ప ఇజ్రాయెల్ దేశాన్ని న్యాయమార్గంలో తీసుకువెళ్తాను, నీతి న్యాయంతో నడిపిస్తాను అని చెప్పాడు. యథార్థతతో నీ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని నాకు దయచెయ్యి అని అడిగాడు. సొలొమోను కోర్కె దేవునికి ఎంతగా నచ్చిందో చెప్పలేము. రెండు దినవృత్తాంతములు ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో సొలొమోను యొక్క మా అన్న గురించి చదవగలము. ఇదే అతని ఐశ్వర్యంలోని రహస్యం. అందుకు దేవుడు సొలొమోనుతో ఈ విధంగా సెలవిచ్చాడు. ఈ ప్రకారము యోచించుకుని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయునైనను నీవు అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగియున్నావు. ఇక్కడ గమనించండి, జ్ఞానమును తెలివియు నీకివ్వబడును. నీకన్నా ముందుగా ఉన్నటువంటి రాజులకైనను అలాగే నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నేను నీకిచ్చేదను అని దేవుడు చెప్పడం జరిగింది. సొలొమోను సరైంది అడిగాడు, దాన్ని పొందుకున్నాడు. అతనికి ఇవ్వబడిన ఐశ్వర్యం గొప్పవాణ్ణి చేసింది. ప్రపంచంలోనే అతనొక గొప్ప ధనవంతుడయ్యాడు. ప్రారంభ దశలో సొలొమోను తన ఆశతో దేవుని గౌరవించిన మాట నిజమే. సొలొమోను చరిత్ర చదివితే మొదట్లో దేవుని ఘనపరిచినాడు. దేవుని కొరకు జీవించాలనే ఆశ అతనిలో ఉంది. దేవుని ఆరాధించడానికి గొప్ప దేవాలయాన్ని కూడా కట్టించాడు. అయితే ఆ దశలోనే దేవుడు సొలొమోనుని హెచ్చరించడం జరిగింది. అన్యుల స్త్రీలను పెళ్లి చేసుకోవద్దని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇతర సంస్కృతుల్ని పాటించవద్దని, అందులోని స్త్రీలను పెళ్లి చేసుకోవద్దని మరీ మరీ చెప్పాడు. ఎందుకంటే దేవునికి బాగా తెలుసు, అలా చేస్తే తన యొక్క ప్రవర్తనలో కూడా దుర్మార్గం ఏర్పడుతుంది అని. విగ్రహారాధన అనేటి పాపం. సొలొమోను అప్పుడు ఆ, స్త్రీలకి లోనయ్యాడు. స్త్రీలను మోహించాడు. ఇతర సంస్కృతుల స్త్రీలను ఎక్కువగా ఆశించి వారందరినీ పెళ్లాడాడు. ఈ అనేక మంది స్త్రీలు క్రమంగా అతని యొక్క భక్తిని పాడు చేశారు. అన్య స్త్రీల వల్ల అతని భక్తి మొత్తం పాడైపోయింది, జీవితం పాడైపోయింది. ఇప్పుడు దేవుడు అతన్ని ఒక పక్కన పెట్టాడు. అతని జీవితంలో కేంద్ర బిందువుగా లేడు. తన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుని ఈ విధంగా రాస్తున్నాడు. తన యొక్క డబ్బుకు పరమార్థం వెతుకుతూ రాయుచున్నాడు, కానీ దేవుని కోల్పోయాడు. అంతా వ్యర్థమైపోయింది. ఈ ప్రసంగ పుస్తకంలో తన యొక్క వాదనలు ఎంతో బలంగా చెప్పడం మీరిక్కడ చూస్తారు. గమనించండి, ఇప్పటిదాకా అతడు చెప్పిన సూక్తిలోని సారాంశం ఇదే. మీ ఐశ్వర్యాన్ని గనక ఆనందించాలి అంటే మీకు చేసిన దేవుణ్ణి మీ జీవితంలోకి అనుమతించాలి అనుంది. మీ బైబిల్ తెరిచి ప్రసంగి ఐదవ అధ్యాయాన్ని చూడండి. అలాగే ప్రసంగి ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం జాగ్రత్తగా గమనించండి. దేవుడు ఒకరికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదని అనుకొనవలెను. చెప్పండి, దేవుని యొక్క బహుమతి అనేది ఏమిటి? మీరు మీ సంపాదనని అనుభవిస్తూ దాన్ని ప్రయోజనం చేసుకోవడం. ఏ విధంగా అది మీరు చేయగలరు? దేవుడు అది బహుమతిగా ఇస్తున్నాడు. దేవుడు మీ జీవితంలో కేంద్ర బిందువుగా ఉంటే మీకుండే ఆస్తి, ఐశ్వర్యం సమస్తం అర్థవంతమవుతుంది. అయితే సొలొమోను దేవుని క్రమక్రమంగా తన జీవితం నుండి త్రోసివేయగా, విస్తారంగా విదేశీ స్త్రీలను వివాహం ఆడుతూ పాపంలో మునిగిపోగా అతడి జీవితంలో దేవునికి ఎటువంటి పాత్ర లేకుండా పోయింది. క్రమంగా అతని యొక్క అభివృద్ధిని, ప్రారంభంలో ఉండే ప్రగతిని చేజార్చుకున్నాడు. దేవుడికి దూరమైపోయాడు. వాన్ వైర్స్బీ తను రాసిన పుస్తకంలో ఏమంటున్నాడు అంటే, బహుమతుల్ని అనుభవించడం, అనుభవించాలనుకోవడం విగ్రహారాధనతో సమానం. అది ఏనాటికి మానవ హృదయాన్ని తృప్తిపరచజాలదు. దేవుడు లేకుండా పోవడం కేవలం సరససల్లాపం. ఏనాటికి అది తృప్తిని ఇవ్వదు. అయితే దేవునితో ఆనందించడం ఎంతో గొప్ప తృప్తి, ఆనందం, సంతోషానికి అదే నాంది. సొలొమోను ఈ సూక్తిని పదే పదే గట్టిగా చెప్తున్నాడు. ముఖ్యంగా ఈ పుస్తకంలో బలమైన వాదనగా చెప్పాడు. మిగిలిన అన్ని పుస్తకాల్లో కంటే ఈ పుస్తకంలో అతడు తన యొక్క వాదన గట్టిగా వినిపిస్తోంది. అతడు వినిపిస్తున్న గట్టి వాదన ఎంతో ప్రాముఖ్యమైంది. ఆరవ అధ్యాయం మూడు నుండి ఆరు వచనాల్లో రెండు ముఖ్యమైన ఉదాహరణలు సొలొమోను చెప్పినట్టుగా మీరు గుర్తించవచ్చు. ఎంతో బలమైన విధంగా దేవుని యొద్దకు తిరిగి రమ్మంటున్నాడు. డబ్బుల్లో జీవితార్థాన్ని చూడడం చాలా పెద్ద ప్రమాదం అని చెప్తున్నాడు. అతను ఏమంటున్నాడో గమనించండి. ఒకడు నూరు మంది పిల్లలను కని, ఓ ఎలాంటి ఆలోచన! ఒకడు నూరు మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలము జీవించినను అతడు సుఖానుభవము నెరుగకయు తగిన రీతిని సమాధి చేయబడకయు నుండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండము యొక్క గతి మేలని నేను అనుకొనుచున్నాను. అది లేమిడితో వచ్చి చీకటిలోనికి పోవును. దాని పేరు చీకటి చేత కమ్మబడెను. అది సూర్యుని చూచినది కాదు, ఏ సంగతియూ దానికి తెలియదు. అతని గతి కంటే దాని గతి నెమ్మది గలది. అట్టివాడు రెండు వేల సంవత్సరములు బ్రతికియు మేలు కానకయున్న ఎడల వాని గతి అంతే. అందరూ ఒక స్థలమునకే వెళుదురు. మొదటి ఉదాహరణలో సూక్తిని ఉపయోగిస్తూ ఎంతో లోతైన విధంగా భావ ప్రకటన చేస్తూ తన యొక్క స్ఫూర్తిని తెలియజేస్తూ ఉన్నాడు. సొలొమోను ఎంతో లోతుగా తన యొక్క ఉద్వేగాన్ని, భావోద్వేగాన్ని ప్రకటిస్తున్నాడో గమనించండి. సొలొమోను ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అటువంటి వాడు ఎంతో దీర్ఘకాలంగా, అంటే రెండు వేల ఏళ్లు బ్రతికినా అనుభవించకపోతే అని అంటున్నాడు. అయితే మానవ చరిత్రలో ఎవరూ అంత దీర్ఘంగా జీవించిన వారే లేరు. మెతూషెలే ఒక్కడే దీర్ఘకాలం జీవించాడు. అతను తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ల వయసు కలిగినవాడు.
సొలొమోను ఏమంటున్నాడంటే, ఎంతో దీర్ఘకాలం జీవించినా అంతకంటే రెట్టింపుగా జీవించినా వృధాయే అంటున్నాడు. అతని యొక్క సంతానము వందల కొలది ఉండి ఉండవచ్చు. వారిని చూచి వ్యసనముగానే అతను చెబుతూ ఉన్నాడు. ఒక మనుష్యుడు రెండు వేల ఏళ్ల దీర్ఘకాలం బ్రతికి అతని జీవితకాలంలో వేలాది మంది పిల్లలను కలిగి ఉన్నప్పటికీ, అనగా అర్థం సొలొమోను కుమారుడు రెహబాము కూడా తండ్రి బాట పట్టిన విషయం మీకు తెలుసా? పాత నిబంధన చరిత్ర మీకు అది నిర్ధారిస్తుంది. ఇప్పుడు దినవృత్తాంతములు పదకొండు ఇరవై ఒకటిని తెరపైన మనం చూద్దామా? సొలొమోను కొడుకు రెహబాము పదునెనిమిది మంది భార్యలను పెండ్లి చేసుకుని అరవది మంది ఉపపత్నులను తెచ్చుకుని ఇరవై ఎనిమిది మంది కుమారులను అరవది మంది కుమార్తెలను కనెను అని రాయబడి ఉన్నది. ఇది నిజం. ఓ, అంటే మొత్తం అతనికి ఎనభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఎనభై ఎనిమిది మంది సంతానం, పద్దెనిమిది మంది భార్యలు, అరవై ఆరు మంది ఉపపత్నులతో అతను ఆగిపోయాడు. సరే, ఇక్కడ సొలొమోను ఏం చెప్తున్నాడు? పాత నిబంధన వాక్యాల్ని మీరు గమనిస్తే గనక యూదుల కుటుంబాలపైన దీర్ఘాయువును, విస్తారమైన సంతానమును దైవ ఆశీర్వాదాలుగా మనం చెప్పుకోవచ్చు అని రాయబడి ఉంది. ఇదే ఆచారక్రమంగా యూదుల కుటుంబాల్లో దీర్ఘాయువు కలిగి విస్తారమైన సంతానముతో జీవించినట్లుగా మనం చదివి నేర్చుకుంటాం. మరైతే సొలొమోను ఏమంటున్నాడు? ఇప్పుడు ఐశ్వర్యము, విస్తారమైన కుటుంబము కలిగి దేవుడు గనక అందులో లేకపోతే అది శూన్యమే అని అంటున్నాడు. అది మీ జీవితానికి పరమార్థం లేదని, మీ జీవితంలో దేవుడు లేకపోతే అది ఎందుకని ఉపమానంగా చెప్తున్నాడు. ప్రసంగి గ్రంథంలో మీరు గమనించారంటే గనక మనిషిని గూర్చి అతనికి సరైన భూస్థాపన అనేది జరగలేదు అని అంటున్నాడు. మూడో వచనంలో ఏం చెప్పాడంటే, ఒకడు ఎంతో కాలం బ్రతికినా, ఎంతమంది సంతానమును కలిగి ఉన్నప్పటికీ అతడి ఆత్మ శాంతితో నింపబడకపోతే అది అతనికి సరైన భూస్థాపన జరగనట్టే అని చెప్తున్నాడు. అది చాలా ఆసక్తికరమైంది. ఒక యూదునికి సరైన భూస్థాపన గనక జరగకపోతే అది బహు విషాదంగానూ, ఎంతో అగౌరవంగానూ, మర్యాద తక్కువగానూ భావిస్తూ ఉంటారు. అది ఎంతో అవమానకరంగా భావిస్తారు. పాత నిబంధన గ్రంథంలో యిర్మీయా పుస్తకంలో ఇరవై రెండవ అధ్యాయంలో యెహోయాయీకము అనే రాజును గూర్చి మనం చదువుతాము. అతడు సరిగ్గా భూస్థాపన చేయబడలేదు, మర్యాద తక్కువగా భావించబడింది. అది కష్టమైన, హేయమైనటువంటి విషయంగా తరచుగా ప్రస్తావించబడింది. సొలొమోను చెప్తున్నది ఇదే. ఇతనికి సమస్త సంపద ఉంది, రెండు వేల ఏళ్లు బతికాడు, వంద మందికి పైగా సంతానం ఉన్నారు. ఆ సంతానం ఇప్పుడు తండ్రి యొక్క భూస్థాపన కూడా చేయలేని నిస్సహాయతలో, అసమర్థతతో ఉన్నారు. చెప్పాలంటే అతనికి ఏ బంధువులు లేరు, కుటుంబానికి గౌరవ ప్రతిష్టలు లేవు. అలాంటప్పుడు ఇంత సంపద ఉన్నా కూడా ప్రయోజనం ఏముంది? తన జీవితంలో ఏదైతే పొందుకోవాలి అని అనుకున్నాడో అది పొందలేక విఫలమైపోయాడు. ఇప్పుడు సొలొమోను మరొక కోణం నుంచి మాట్లాడుతున్నాడు. పడిపోయినటువంటి పిండము గురించి ఉదాహరణగా చెప్పుచున్నాడు. అటువంటి పిండము సూర్యుని చూచినది కాదు, కనుక ధనవంతులు ఏర్పడిన నిరుత్సాహం ఏది మా పిండానికి ఏర్పడడం లేదంటున్నాడు. ఆ పిండానికి ఏం తెలుసు? కొన్ని క్షణాల జీవిత వ్యవధి తప్ప ఏమీ తెలీదు. సొలొమోను యొక్క మొట్టమొదటి వ్యక్తి రెండు వేల ఏళ్లు బ్రతికినా గాని అతనొక పడిపోయిన పిండముతో సమానముగా చెప్పాను. ప్రసంగి పుస్తకములో మూడవ అధ్యాయము ఇరవై వచనంలో మీరు గమనించారంటే, సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తము మంటిలో నుండి పుట్టును, సమస్తము మంటికే తిరిగిపోవును. ఇప్పుడు సొలొమోను సమాధి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై ఏళ్ల కాలం పాటు బ్రతికిన మనిషియు పడిపోయిన పిండమును ఒకే చోట భూస్థాపన చేయబడ్డారని విమర్శిస్తున్నాడు. ఇదెంతో తీవ్రమైన భావోద్వేగం, దీన్ని విస్మరించకండి. ఈ వాక్య భాగాన్ని నేను ఎన్నిసార్లు చదివానో నాకే తెలీదు. ఈ వాక్య భాగం ఎంత శక్తివంతమో చెప్పలేము కూడా. అదంత శక్తివంతమైంది. అతనేమంటున్నాడు వినండి. మొట్టమొదటి పారాగ్రాఫ్లో అతడు చెప్పుచున్నది ఏమిటంటే, దేవుడు లేకపోతే ఈ జీవితం మోసపూరితమైంది, అలాగే అర్ధరహితమైంది, చివరికి పడిపోయిన పిండం యొక్క జీవితంతో సమానమని చెప్తున్నాడు. ఆహా! ఇందులో ఉన్నటువంటి భావం చెప్పాలంటే ఎంతో గాఢమైంది. జీవితం యొక్క పరమార్థాన్ని అతనిక్కడ వెతుకుతూ ఉన్నాడు. అటువంటి బ్రతుకంటే పుట్టకపోవడమే మేలంటున్నాడు. అటువంటి బ్రతుకంటే పుట్టకపోవడమే మేలు అని. ఇదెంతో తీవ్రమైన ప్రకటన. అతన్ని అపార్థం చేసుకోవద్దు. ఐశ్వర్యం పొందడం తప్పని ఎవరూ చెప్పలేదు. ధనం కలిగి ఉండడం తప్పని అనడం లేదు. అభివృద్ధి చెందడం పొరపాటని చెప్పడం లేదు. అన్నీ ఉన్నా కూడా దేవుడు మీ జీవితంలో గనక లేకపోయినట్టయితే నిష్ప్రయోజనం అని అంటున్నాడు. ఎందుకంటే ఏం చెయ్యాలో నేర్పించేది, మీ ఆస్తిని అనుభవించడం నేర్పించేది దేవుడే కాబట్టి. గొప్ప ఐశ్వర్యం తల్లి కావాలని తపించిపోయే వారితో మాట్లాడుతూ చెప్పగోరేది ఏమిటి అంటే, ఐశ్వర్యం లేకపోవడమే మేలు. చాలామందికి ఈ ఐశ్వర్యం పెద్ద భారం, అది మోయలేనంత భారం. దాన్ని వారు సముదాయించలేక, అజమాయిషీ చేయలేక చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. ఇక రెండవదిగా చెప్పాలంటే, సొలొమోను చెప్పే సూక్తి, మీ ఉద్యోగంలో మీకు సుఖం కలగదు అంటున్నాడు. అవును పాస్టర్ గారు, నా ఉద్యోగంలో సుఖం లేని మాట నిజమని మీరు చెప్పొచ్చు. మీ ఉద్యోగం పరమార్థం వెతకమండం లేదు. అతను చెప్పేది ఏంటంటే, మీ ఉద్యోగంలో పరమార్థం వెతకమండం లేదు, మీ యొక్క ఉద్యోగంలో అర్థాన్ని వెతుక్కోవచ్చని అతను చెప్తున్నాడు. ఇది మనకెంతో అనువైన సూక్తిగా నేను భావిస్తున్నాను. ఇది మనందరికీ వర్తిస్తుంది. ఏడో వచనాన్ని మీరు గమనించండి. మీ ఉద్యోగం మీకు తృప్తిని కలిగించలేదు అన్నాడు. మనుష్యుల ప్రయాస ఎంతయో వారి నోటికే కదా, అయినను వారి మనస్సు సంతుష్టి నొందదు. అలాంటి వారెవరైనా మీకు తెలుసా? అందరికీ వారి ఉద్యోగం ప్రథమమైంది. వారి ఉద్యోగం అంటే వారికి పిచ్చి కూడా. చాలామంది మన సంఘస్థుల్ని అడిగారు కూడా, ఏంటి మీరు చర్చికి సరిగ్గా రావడం లేదు అంటే, మాకు మా ఉద్యోగం చాలా ముఖ్యం కాదా అంటారు. ఇదైతే చాలా ముఖ్యమైన ఘట్టం నా జీవితంలో, తప్పకుండా ప్రమోషన్ పొందుకోవాలని తప్పించిపోతూ ఉంటారు.
సొలొమోను ఏమంటున్నాడంటే, మీరు కష్టపడి ఎక్కువ సమయం శ్రమపడవచ్చు, అది ప్రారంభ దశలో, కానీ అదే మీ జీవిత క్రమంలో కొనసాగితే గనక అది మీకెప్పుడూ సంతృప్తిని ఇవ్వదు అంటున్నాడు. మీ ఆత్మకి తృప్తినివ్వదు అంటున్నాడు. దానికి జవాబేంటో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు జవాబు రాదు. మానవుడు తన యొక్క ఆశల్ని తీర్చుకోవడానికి ఇష్టానుసారంగా కష్టపడతాడు, ఎంతగానో శ్రమిస్తాడు కూడా, కానీ ఏదియూ అతనికి తృప్తి కలగజేయదు. గొప్పవాడైనా పేదవాడైనా తన యొక్క ఆశల్ని అతడు తృప్తిపరుచుకోలేడు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు మనల్ని ఎలా సృష్టించాడంటే అది చాలా విచిత్రమైంది. ఆయన లేకుండా మనమేం చేయలేము. నిజానికి ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టించాడు, ఆయనే రూపొందించాడు. ఆయన లేకుండా మనం ఏమీ చేయలేం కూడా. మనం ఎన్నెన్నో కలలు కనవచ్చు, ఎంతో కష్టపడి శ్రమించవచ్చు, కానీ ఎటువంటి ప్రయోజనము ఉండదు. కానీ సొలొమోను ఏమంటున్నాడంటే, ధనం ఉంటే తప్పులేదు, మంచి ఉద్యోగం ఉంటే తప్పులేదు, కానీ దేవుడు లేకపోతే వద్దు. ఎందుకంటే ఆయనే లేకపోతే గనక చివరకు నిరాశలో కృంగిపోతారు, చాలా కృంగిపోతారు. చివరకు మీరేది పొందాలనుకుంటారో అది పొందలేకపోతారు. అన్ని చోట్ల ఇది చూస్తున్నాం. పెద్ద చర్చిల్లో, చిన్న చర్చిల్లో చూసేది ఇదే. మాలాంటి సంఘం ఉన్నవారైతే ఇంకొంచెం పెద్దగా ఉండేదాని కొరకు ఎదురు చూస్తారు. చర్చి ఉన్నదానికంటే పెద్దది కావాలనే తాపత్రయం వారిలో ఉంటుంది. ఈ పరిమాణంలో ఉన్న ఒక చర్చిలో ఉన్న ఒక అతను చర్చి ఇంకా పెద్దది కావాలనుకుంటాడు. అది ఎంత పెద్దదంటే వాళ్ళకి మొత్తం ముప్పై వేల దాకా పెరిగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. మీ ఆలోచనలు ఇలాగే ఉంటే గనక అది చివరికి మీకు నిరాశనే మిగులుస్తుంది, తప్పదు. అదే సొలొమోను ఇక్కడ చెప్తున్నాడు, మీ ఉద్యోగం మిమ్మల్ని తృప్తిపరచదు, అలాగే మీ యొక్క మనోధోరణి కూడా మారాల్సి ఉంటుంది. బుద్ధిహీనుల కంటే జ్ఞానుల విశేషమేమి? సజీవుల ఎదుట బ్రతకనేర్చిన బీదవారికి కలిగిన విశేషమేమి? సొలొమోను అంటున్నాడు, ఈ లోకంలో గొప్ప విద్యను మీరు కలిగి ఉండవచ్చునేమో, అయినా మీరు దేవుని కలిగి ఉండకపోతే బుద్ధిహీనునితో సమానమని. అప్పుడు బుద్ధిహీనుడు జ్ఞానితో సమానం అంటున్నాడు. దేవుని ఎదుట మీరు నిలబడ్డప్పుడు దేవుడు మీ యొక్క డిప్లొమాని చూడనే చూడడు. ఆయనకి అవేమీ అవసరం లేదు. ఎన్ని డిగ్రీలు మీకున్నాయని అడగనే అడగడు కూడా. మీ యొక్క విద్యను కొనసాగిస్తున్నారా ఇంకా అని అడగనే అడగడు. మీరు ఆయనకి తెలుసా లేదా అని మాత్రమే అడుగుతాడు. ఇక్కడ సొలొమోను మీ యొక్క ఉద్యోగంలో ఏం చేసినా మీ యొక్క హృదయంలో మాత్రం తృప్తి కావాలంటున్నాడు. మూడవదిగా మీ యొక్క కలలు మీ యొక్క నిజ స్వభావాన్ని అధిగమించకూడదు అన్నాడు. తొమ్మిదవ వచనం, మనస్సు అడియాసలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దాన్ని అనుభవించుటయే మేలు. ఇది వ్యర్థమే కాని గాలికై ప్రయాసపడినట్టే. ఒక ఆసక్తికరమైన సూక్తి ఇక్కడ చెప్పబడుతోంది. సొలొమోను ఎంతో స్పష్టంగా చెప్పగోరుతున్నది ఏమిటి అంటే, చేతిలో పట్టబడిన పక్షి కంటే గూటిలో ఉన్నదే శ్రేష్టమని. ఆశపడ్డం, కలలు కండంలో తప్పేమీ లేదు. అయితే కలల ప్రపంచంలో, నిజం లేని ఊహా ప్రపంచంలో మాత్రం వద్దు అని అంటున్నాడు.
మీ జీవితాన్ని అనుభవించకుండా లేని వాటి కొరకు ఎందుకని తాపత్రయపడ్డం అని అంటున్నాడు. అలాగే జీవిస్తున్నాం కదా. ఈ ఇంటిని పొందాక మరొక ఇల్లు పొందాలనుకుంటాం. అలాగే ఈ కారు కొన్న తర్వాత మరొక కారు కొనాలి అనుకుంటాం. తర్వాత పెద్దదొక ఓడ కావాలనుకుంటాం. ఇలా ఒకటికి మించి ఒకటి కొనాలని కోరుకుంటూనే ఉంటాం. మేము రిటైర్ అయ్యాక ఇలా చేస్తాం అని అనుకుంటాం. ప్రజలు తమ యొక్క భవిష్యత్తు కొరకు ఆలోచన చేస్తూ చేస్తూ జీవితం అంతా కూడా మనస్ఫూర్తిగా జీవించలేరు. వేరెక్కడో ఊహాలోకంలో జీవిస్తూ ఉంటారు. చివరికి మరణిస్తారు. ఇది నిజమా కాదా? ఏదో ఒక రోజున ఏదో జరుగుతుంది అని ఊహల్లో జీవిస్తూ పోతూ చివరికి వాళ్ళ జీవితం అంతా కూడా ముగిసిపోతుంది. అనుభవించడానికి ఏమీ కూడా మిగలదు. వాళ్ళ జీవితంలో ఏమీ మిగలదు కూడా. సొలొమోను ఎంతో తీవ్రంగా మనకొక విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మరీ మరీ అదే చెప్పడం మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరు పరలోకం చేరడానికి మధ్యలో దేవుడిచ్చిన వాటితో ఆనందించండి. కేవలం డబ్బు సంపాదన కోసమే మీరు పరుగులు పెట్టకండి. ఏదో రోజు కోసం ఎదురుచూడక ఈ రోజుని ఆనందించండి. మీ పిల్లలతో గడపండి, వారిని కౌగులించుకోండి, మనవల సంతానాన్ని బయటకు తీసుకువెళ్ళండి. అలాగే మీ జీవిత భాగస్వామిని సంతోషపరచండి. ఎప్పుడో వెళ్దామనుకునే ట్రిప్కి మీరు ఈ రోజే వెంటనే తీసుకుని వెళ్ళండి. అంతేకాని ఆలస్యం చేయకండి. మీరు మీ జీవితాన్ని అనుభవించండి. మీరు నిజ జీవితంలోకి రండి, మీ జీవితాన్ని అనుభవించండి. కలల్లో జీవించొద్దు. ఇదే నిజం. ఈ ప్రసంగంలో మనం ఇప్పుడు చివరికి వచ్చేసాం. ధనంలో తృప్తి కలగదు అని, అలాగే మీ ఉద్యోగం మీకు తృప్తిని ఇవ్వదు అని త్వరలో నేను ముగించేస్తాను. మీ వివాదాలతో మీకు జవాబులు రానే రావు. సొలొమోను చెప్పగోరుతున్నది ఇదే. అతనిక్కడ ఏం చెప్తున్నాడంటే, సత్యమును ప్రకటించగోరి దేవుడు కేంద్రీకరణమై ఉండాలి అని. అది గుర్తెరగకుండా పిచ్చి ప్రజలు ఏం చేస్తూ ఉంటారంటే వివాదాలకు దిగుతూ ఉంటారు. ఇదెందుకు అదెందుకు అని. ఇక్కడ నాలుగు సత్యాలని చెబుతూ అవేవి వరుస క్రమంలో ఉండనప్పటికీ కూడా వాటిని నేను చెప్పి పూర్తి చేయాలనుకుంటున్నాను. మొట్టమొదటగా దేవుడు జీవితాన్ని ఆశాజనకంగా నిర్ధారించాడు అని సొలొమోను చెప్పాడు. పదోవచనంలో మీకు తెలుస్తుంది, మనస్సు అడియాసలను కలిగి తిరుగులాడుతూ ఉండే కన్నా ఎదుట ఉన్నదానిని అనుభవించుట మేలు. దేవుడు లేకుండా ఎందుకు పరమార్థం పొందకూడదు? ఎందుకని అది అసాధ్యమని అంటున్నారు? నా జీవితాన్ని భవిష్యత్తును బలంగా ఎందుకు కట్టుకోలేమంటున్నారు? ఆస్తిని సంపాదించుకుంటే నేను ఎందుకని పరమార్థాన్ని పొందుకోలేను? నా జీవిత ధ్యేయాలు నన్నెందుకు ఫలింపజేయవు? ఎందుకు విఫలమైపోతాను? ఎందుకంటే మీకు సంతోషం తెచ్చే ఆస్తి, ఐశ్వర్యము దేవుని యొక్క అజమాయిషీలోనే ఉన్నాయి కాబట్టి. ఇహలోక విషయాలను మనకి సంతృప్తి కలిగించేవిగా మార్చుటకు సామర్థ్యమును కలిగించున్నది కేవలం దేవుడు ఒక్కడే. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. కేవలం ధనాన్ని సమకూర్చడమే ధ్యేయంగా సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడంటారా? అలాగే రూపొందించాడా? ఆయన అలా చేయగలడు, ఖచ్చితంగా చేయగలడు. కార్పొరేట్ రంగంలో ఎంతగా ఎదుగుతారో అంతగా మీరు అభివృద్ధి చెందేలా ఆయన మిమ్మల్ని సృష్టించగలడు. కానీ ఆయన ఆ విధంగా సృష్టించాడా? లేదు, అలా చేయలేదు. ఆయన ఉద్దేశం ముఖ్యంగా అది కానే కాదు.
అనవసరమైనటువంటి విషయాలు మన హృదయాల్ని నింపకుండా కేవలం దేవుని యొక్క ఆజ్ఞతోనే తృప్తి చెందేలా ఆయన మనల్ని సృష్టించాడు. ఇది మానవుడిది గాని లేక సంఘానిది గాని కాదు, దేవునిదే ఇది. ఇదే నా సృష్టి, దీన్ని నేను మార్చను అంటున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇది నా సృష్టి, నేను దీన్ని మీకోసం మార్చలేను, ఇది ఇలాగే ఉంటుందంటున్నాడు. ఇప్పుడు సొలొమోను ఏమంటున్నాడంటే, ఇదే నిజం, దేవునితో వివాదం చేయడం వ్యర్థం అని అంటున్నాడు. పదో వచనాన్ని మీరు ఒకసారి చదవండి. తమకంటూ బలమైన వానితో వ్యాజ్యమాడలేరు అని సొలొమోను అంటున్నాడు. అది వ్యర్థమే అని చెప్తున్నాడు. దేవునితో వివాదం చేయడం, మీరు కావాలన్న విధంగా ఈ లోక పద్ధతులు ఉండాలి అనడం సబబు కాదు అని అంటున్నాడు. ఈ విషయంలో దేవునితో వ్యాజ్యము వద్దు, దేవుడు బలవంతుడు అని చెప్తున్నాడు, అందరికన్నా గొప్పవాడు. రోమీయులకు రాసిన పత్రికలో మనం ఈ విషయాన్ని చదువుదాం. అవునుగాని ఓ మనుష్యుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఈలాగున చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా? ఒక ముద్దలో నుండి ఏ ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా? ఇలాగున దేవునితో వ్యాజ్యమాడాలనుకోవద్దు, అది వ్యర్థము అని అంటున్నాడు. జీవిత సత్యం ఇదే అని ఎరుగు, జీవిత సత్యం తెలుసుకోవాలి అంటున్నాడు. అదేమిటంటే దేవుణ్ణి కనుక్కో, ఆయనతో సహవాసం ఏర్పరచుకో, యేసుక్రీస్తుతో నువ్వు సహవాసముని ఏర్పరచుకో అని చెప్తున్నాడు. మీరు కోరిందంతా ఆయన మీకు అనుగ్రహిస్తాడు. మీకు జీవం ఇచ్చుట కొరకు, దాన్ని పరిపూర్ణంగా ఇచ్చుట కొరకే నేను వచ్చానని ఆయన చెప్పుచున్నాడు. అందులో సందేహము లేదు. ఈ సమృద్ధి జీవం కావాలంటే అది సర్వశక్తిని యొద్ద నుండే గాని మరెక్కడి నుండి రానే రాదు. ఇది మరెక్కడా మీకు దొరకదు, ఎక్కడ వెతికినా మీకు దొరకదది. మీరు చెప్పొచ్చు, అంతా బాగానే ఉంది, దాన్ని మనం మార్చలేము అని. దేవుడే ఈ విధంగా ఈ లోకాన్ని సృష్టించాడు. సొలొమోను చెప్తున్నాడు, దేవునితో వాదించకము అని. మూడవదిగా మీ జీవితానికి ఆయన అర్థం కలుగజేయుచున్నాడు. నీడవలే తమ దినములన్నీయు వ్యర్థముగా గడుపుకున్న మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైందో ఎవరికి తెలియను. వారు పోయిన తర్వాత ఏం సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? దేవుడు మన సృష్టికర్త, ఆయనకే సమస్తం తెలియను. జీవితంలో అర్థం తెలియాలంటే దేవుణ్ణి తెలుసుకోండి. జీవితార్థం ఎక్కడా దొరకదు. జీవితంలో అర్థం, పరమార్థం దేవుని వద్దనే మనకి దొరుకుతుంది, అందులో సందేహము లేదు. చివరిగా ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నాడు. దేవుడు ఒక్కడే మన భవిష్యత్తుకు బాధ్యుడు అన్నాడు. మనల్ని సృష్టించింది ఆయనే అన్నాడు. ఎంత చక్కగా సిద్ధాంతపరంగా సొలొమోను ఈ మాట చెప్పాడో వినండి. జీవిత విధానం ఎలా ఉందో అలాగే దేవుడు మనకి సమకూర్చాడు అని. దేవునితో వివాదమాడవద్దు, ఆయనపై గెలవలేము. జీవితంలో పరమార్థం కావాలంటే దేవుడొక్కడే జవాబు. భవిష్యత్తును దేవుడు ఒక్కడే నిర్ణయించగలిగినటువంటి సమర్థుడు. ఇన్ని సత్యాలను విన్న తర్వాత మనం ఎక్కడ ఉన్నామో అక్కడికే దేవుడు మరలా మనల్ని తీసుకువచ్చుచున్నాడు. నీ జీవితంలో అర్థం తెలుసుకోవాలా? అది కేవలం దేవునిలోనే దొరుకుతుంది.
జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని మరియు ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండకపోతే, దాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈరోజే దానిని చేయవచ్చు. దేవుని ఉచిత బహుమానమైన మోక్షాన్ని పొందేందుకు మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపపడి మీరు ప్రభువు మరియు రక్షకునిగా యేసుక్రీస్తు వైపు తిరగడం. ఈరోజు మీరు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీరు పెరుగుతూ ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేము మిమ్మల్ని తదుపరి ఇక్కడే కలుసుకుంటాం జీవిత మలుపు కార్యక్రమంలో.